ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నియోజకవర్గ పరిధిలోని 29 మంది లబ్ధిదారులకు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు 18,61,598 రూపాయలు సిఎంఆర్ఎఫ్ చెక్కు అందించారు. ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో లబ్ధిదారులకు వీటిని అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల్లో ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న పేదలకు రాష్ట్ర ప్రభుత్వం సిఎంఆర్ఎఫ్ చెక్కులను అందిస్తుందని తెలిపారు. ఇప్పటి వరకు నియోజకవర్గ పరిధిలో 240 మందికి 3,65,75,000 రూపాయల సిఎంఆర్ఎఫ్ చెక్కులను అందించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఒంగోలు నగర అధ్యక్షులు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బోడపాటి వెంకట్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
పేద మరియు మధ్యతరగతి.